Singer Sri Krishna Ashta Chamma మూవీలోని ఆడించి అష్టచెమ్మ ఓడించవమ్మ అనే సాంగ్ ద్వారా పాపులర్ అయిన గాయకుడు. అలా తెలుగులో ఈయన ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్ పాడారు. ఇప్పటి వరకు 150 పాటలకి పైనే పాడాడు. తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్న దాదాపు అందరి హీరోలకి తన గళాన్ని అందించాడు. తాజాగా ఆయన చేసిన ఓ పనికి ప్రశంసలు దక్కుతున్నాయి. అదేంటంటే, సాధారణంగా కొందరు దివ్యాంగులు రోడ్డు పక్కన పాడుతూ కనిపిస్తుంటారు. తమకు ఊరికే సాయం చేయకుండా తమ టాలెంట్ కైనా ఏదైనా సహాయం చేస్తారని భావించి పాడతారు. స్పీకర్లు, మైక్లు పెట్టుకొని పాటలు పాడుతూ ఉంటారు. లోకాన్ని చూడకపోయినా తాము పాట రూపంలో వారి ప్రతిభను కనబరుస్తూ ఆర్థిక సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కొందరు. ఇలాంటి వాళ్ళ టాలెంట్ ని చూసి కొందరు సాయం చేస్తే మరికొందరు చూసి చూడకుండా పట్టించుకోకుండా వెళ్తారు. అయితే తాజాగా singer Sri Krishna చేసిన పనికి అందరి చేత ప్రశంసలు పొందుతున్నారు. శ్రీకృష్ణ రోడ్డు పైన చేస్తున్న దివ్యాంగులను చూసి చలించిపోయారు. అక్కడ పాటలు పాడుతున్న వ్యక్తితో కలిసి శ్రీకృష్ణ కూడా పాట పాడారు. ఆరాధన మూవీలోని ప్రేమ ఎంత మధురం అనే పాటను అలరించారు శ్రీకృష్ణ. పాడటమే కాదు, వాళ్ళకి ఆర్థికంగా సాయం కూడా చేశారు. ఇక ఆ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఆ దివ్యాంగులకు సాయం చేయాలని కోరారు. వారి ఫోటోలతో పాటు సాయం చేసే వారి కోసం QR scan photo కూడా షేర్ చేశారు శ్రీకృష్ణ. ఈ పోస్ట్ పై నెటిజన్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. శ్రీకృష్ణ చేసిన పనికి అందరూ మెచ్చుకుంటున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొరగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.